Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన రెసిపీ minapappu pesarapappuతో కలిసి చేసిన masala curry. ఇంట్లో ఎటువంటి కూరగాయలు అవైలబుల్గా లేదనుకోండి, ఇలా సింపుల్గా మంచి టేస్టీగా హెల్తీగా అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాం. తీసుకొని అందులో హాఫ్ కప్ పెసరపప్పు వేసుకుందాము. పావు కప్పు minapappu అయితే వేసుకుందాము. వీటిని వేసి బాగా టూ త్రీ టైమ్ వాష్ చేసిన తర్వాత ఇందులో వాటర్ పోసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా ముందుగా వీటిని నానబెట్టుకోవడం వల్ల పెసరపప్పు minapappu అనేవి తొందరగా ఉడికిపోతాయి. ప్యాన్ తీసుకొని అందులో two three tablespoon oil వేద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని మిరియాలు అయితే వేసుకుందాం, చెక్క. వీటన్నిటిని వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని వేసుకుందాం. ఆనియన్స్ అన్నిటిని వేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి, అల్లం వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత ఇందులోకి టమోటాని కట్ చేసి ఇలా వేసుకుందాం. వేసుకొని కరివేపాకు అలాగే కొత్తిమీర తరుగునైతే వేసుకుందాం. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ అయితే చేసేద్దాం. మిక్స్ చేసేసి ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేసేద్దాం. ప్లేట్ కవర్ చేసేసి ఒక త్రీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకొని ఇందులో అయితే వేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అదే ప్యాన్ తీసుకొని అందులో two three tablespoon oil అయితే వేసిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకొని అలాగే మనం గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసేసి బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఆయిల్ అంతా ఇలా బాగా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుందాం. టేస్ట్కి తగినంతగా వేసుకొని మొత్తం కూడా స్మూత్గా మిక్స్ చేసేసేద్దాం. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ తగినంతగా వేసుకుందాం. అంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేదు నార్మల్గా కావాలంటే తక్కువగా వేసుకోండి. వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు minapappu వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాము. మొత్తం మిక్స్ చేసేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. సిక్స్ మినిట్స్ తర్వాత పెసరపప్పు minapappu అయితే బాగా ఉడికిపోయాయి. గ్రేవీ కన్సిస్టెన్సీతో బాగా చిక్కగా వచ్చేసింది. చాలా బాగా అయితే వచ్చేసింది కర్రీ. గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, మరీ చిక్కగా లేకుండా మరీ వాటర్ వాటర్గా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీరనైతే వేసుకుందాం. వేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసేసి ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
హాట్ హాట్గా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా అయితే ఈ కర్రీని ప్రిపేర్ చేసాము. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా లేదనుకోండి, ఇలా పెసరపప్పు మినపప్పు వేసుకొని మసాలా కర్రీ లాగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలేకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.